నమస్కారం, mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో గాయత్రీదేవి గురించి, గాయత్రి మంత్ర సాధనం వల్ల కలిగే కొన్ని ఫలితాల గురించి తెలుసుకుందాం. గాయత్రీదేవి పంచముఖాలతో ఉంటుంది, అంటే 5 ముఖాలు ఉంటాయి దేవికి. అలాగే ఈవిడ 10 చేతుల్లో వరద, అభయ, అంకుశ, కశ, కశ అంటే కొరడ, శుభ్రమైన కపాలం, గద, శంఖం, చక్రం, 2 పద్మాలు ధరించి ప్రకాశిస్తూ ఉంటుంది. సర్వదేవతల యొక్క స్వరూపాలను స్ఫురింపజేసే ఆయుధాలు ఇవన్నీ కూడా. కపాలం అంటే చాలామంది పుర్రె అని అనుకుంటూ ఉంటారు, కానీ దీని యొక్క అర్థం కేవలం పుర్రె మాత్రమే కాదు. వేద సాంప్రదాయంలో యజ్ఞ ప్రక్రియలలో వినియోగించే కొన్ని పాత్ర విశేషాలకు కపాలం అని పేరుంది. అందులో కొన్ని యజ్ఞ ద్రవ్యాలను ఉంచుతూ ఉంటారు. గాయత్రి వేదమాత, యజ్ఞస్వరూపిణి. దీనికి సంకేతంగానే అమ్మవారు యజ్ఞపాత్రను ధరించి ఉంటుంది. ఆ పాత్రే కపాలం. ఇక కపాలం అనే మాటకి పుర్రె అనే అర్థం కూడా ఉంది. మన శరీరంలో చైతన్యం ప్రధానంగా కపాలంలో జ్ఞానమయంగా దీప్తిస్తోంది. అంటే చైతన్యం ముఖ్యంగా మన శరీరంలో కపాలం అంటే పుర్రె భాగంలో కనిపిస్తూ ఉంటుంది. ఇదే బ్రహ్మరంధ్ర స్థానం. ఆలోచనకు కేంద్రమైన మేధస్సు, దర్శన శక్తి, శ్రవణ శక్తి, వాక్శక్తి, ఘ్రాణశక్తి అంటే వాసన చూసేటటువంటి శక్తి, శ్వాస, స్పర్శ మొదలైన జ్ఞానేంద్రియాలకు స్థానం ఇదే. ఇన్ని ఇంద్రియాలున్న ప్రధానాంగం శిరస్సు. దీనిని ధరించిన జ్ఞాన చైతన్యం పరమేశ్వరి స్వరూపం. కపాలధారిణి అనడంలో అర్థం ఇదే. మన కపాలంలో ప్రసరించే చైతన్యమే మన శరీరానికి మూలం. ఆ చైతన్యం సర్వచైతన్య స్వరూపిణి అయిన పరాశక్తి వల్ల మాత్రమే ప్రసరిస్తుంది. ఈ సత్యాన్ని గాయత్రీదేవి కపాలధారణతో బోధిస్తూ ఉంటుంది. ఉపనయనం చేసుకున్న వారు మాత్రమే ఈ గాయత్రి మంత్ర అనుష్ఠానానికి అర్హులు. ఈ ఉపనయనం చేసుకున్న వారు గాయత్రి మంత్ర సాధనను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సంధ్యల్లోనూ ఆచరిస్తూ ఉంటారు. అమ్మవారు స్వర్గాపవర్గప్రద. ఇక్కడ స్వర్గం అపవర్గం అంటే ఏంటంటే, స్వర్గం అనేది పారలౌకిక సుఖం, అలాగే అపవర్గం అనేది పరలోక సుఖం కన్నా గొప్పది, అంటే స్వర్గం కన్నా గొప్పది. శాశ్వత బ్రహ్మానంద ప్రాప్తిని మోక్షం, కైవల్యం అంటారు. అదే అపవర్గం. పరమాత్మ సాయుధ్యం వలన అది లభిస్తుంది. జ్ఞానులు దానినే లక్ష్యంగా సాధన చేస్తూ ఉంటారు. ధర్మార్థ కామములను త్రివర్గం అంటారు. వాటికంటే అతీతమైన మోక్షమే అపవర్గం. పంచత్వం ఫల బంధాశ్చ భయంచ మమతాపిచ పంచైతే యత్రనో సంతి సహ అపవర్గః ప్రకీర్తితః.
పంచత్వం అంటే మృత్యువు, ఫలం అంటే అది కర్మఫలం కానీ పాపఫలం కానీ ఏదైనా సరే, పాపపుణ్యాలు, బంధం, సంసారం మీద ఉండే బంధం, భయం, మమత్వం, ఈ 5 బాధలు లేనిదే అపవర్గం. అంటే అపవర్గం పొందిన వాళ్ళకి ఇవేవి ఉండవని అర్థం. కాబట్టి గాయత్రి మంత్ర sadhana ద్వారా ఈ అపవర్గాన్ని సాధించుకోవచ్చు. అంటే మంత్ర sadhana తీవ్రతరంగా చేయాలన్నమాట. ఇక ఉపదేశం తీసుకున్న తర్వాత కూడా, అంటే ఉపనయనం జరిగిన తర్వాత కూడా గాయత్రి మంత్ర అనుష్ఠానం చేయకపోతే ప్రత్యవాయ దోషాలు పట్టుకుంటాయి. ప్రత్యవాయ దోషాలు అంటే ఏంటి? ఏదైనా శాస్త్రోక్త కర్మలు చేసేటప్పుడు దానికి విధించిన నియమాలను ఉల్లంఘించడం వలన, అంటే చేయకపోవడం వలన వచ్చే దోషాలనే ప్రత్యవాయ దోషాలు అంటారు. అయితే ఇవి అనేక రకాలు. ఆ దోషాలను బట్టి వాటికి ప్రాయశ్చిత్తాలు కూడా ఉంటాయి. అందుకే ఏ కర్మ చేసినా, అంటే ఏ పని చేసినా వాటి నియమాలను బాగా తెలుసుకోవాలి. అంతేకాకుండా కర్మానంతరం భగవన్నామ స్మరణ ప్రత్యవాయ దోషాన్ని పోగొడుతుంది. అలాగే మంత్రజపాదులు చేసినప్పుడు కూడా గురూపదేశం, శుచిగా ఒకే స్థలంలో కూర్చొని జపించడం వంటి నియమాలు ఉన్నాయి. వాటిని తప్పినా కూడా ప్రత్యవాయ దోషాలు వస్తాయి. కానీ భగవన్నామ స్మరణకు మాత్రం ఎటువంటి నియమాలు లేవు. స్మరణను మధ్యలో ఆపి ఎప్పుడు కొనసాగించినా ప్రత్యవాయ దోషం అంటుకోదు. అయితే ఈ గాయత్రి మంత్ర సాధకులకు మాత్రం విధి నియమాలతో తప్పనిసరిగా అనుష్ఠానం చేసుకోవాలి. దానివలన ఈ ప్రత్యవాయ దోషాల బారిన పడకుండా ఉంటారు. ఇక అలాగే మొదట్లో మనం కపాలం, బ్రహ్మరంధ్రం వీటి గురించి మాట్లాడుకున్నాం. ఈ గాయత్రి మంత్ర sadhana వలన కుండలిని ప్రేరేపితం అవుతుంది. అసలు కుండలిని అంటే ఏంటి, అది ఎక్కడ ఉంటుంది అనే విషయం తెలుసుకుందాం. కుండలిని శక్తి యోగ శాస్త్రానికి సంబంధించింది. అలాగే షట్చక్రాలు భౌతికమైనవి కావు, ఇవి సూక్ష్మమైనవి. ఈ సూక్ష్మమైన చక్రాలు మన వెన్నుదండాన్ని ఆధారం చేసుకొని ఉంటాయి. ఆధార స్థానంలో ఉండేదానికి మూలాధార చక్రమని, దానికి పైన స్వాధిష్టానమని, నాభి వద్ద ఉండే చక్రాన్ని మణిపూర చక్రమని, హృదయ సమీపంలో ఉండేదాన్ని అనాహత చక్రమని, అలాగే కంఠం దగ్గర ఉండే చక్రాన్ని విశుద్ధ చక్రమని, కనుబొమ్మల నడుము ఉండే చక్రాన్ని ఆజ్ఞా చక్రమని, అలాగే బ్రహ్మరంధ్రం వద్ద ఉండే చక్రాన్ని సహస్రారం అని అంటారు. అంటే బ్రహ్మరంధ్రం అంటే మనకి కరెక్ట్గా తల పైన వస్తుంది అనమాట, అంటే మాడు మీద.
ఇది సహస్రారం. యోగులు, మంత్రశాస్త్రవేత్తలు ఆయా చక్రాలను ఆయా స్థానాల్లో ధ్యానిస్తూ ప్రాణవాయువును నియంత్రిస్తూ sadhana చేస్తూ ఉంటారు. అవి కంటికి కనపడవు, కానీ మన శరీరంలో ఆయా స్థానాలను పాలించే శక్తులే ఈ షట్చక్రాలు. మన శరీరం లోపలి భాగాలు కంటికి కనబడవచ్చు, కానీ శరీరమంతా ప్రసరించే ప్రాణశక్తి, చైతన్య శక్తి మనకు కనిపించదు కదా. అంత మాత్రాన ప్రాణం లేదు అనడం కరెక్ట్ కాదు. ఒక రాగి తీగలో విద్యుత్తు ఏ విధంగా ప్రసరిస్తూ ఉంటుందో, తీగని ఎన్ని ముక్కలు చేసినా మనకి కరెంటు కనిపించదు. అలాగే షట్చక్రాలు కూడా మన మామూలు స్థూల నేత్రాలకు కనబడవు, అంటే మన కళ్లకు కనిపించవు. భారతీయ మహర్షులు అద్భుత తపశ్శక్తితో సాధించిన గొప్ప విద్య ఈ కుండలిని శక్తి. ఇలాంటి దాన్ని మనమే అర్థం చేసుకోకుండా ఇది ఒక భయంకరమైన విధానం, ఇది కరెక్ట్ కాదు అని పక్కన పెట్టేస్తే మన సంపదను మనమే కోల్పోయినట్టు. అయితే కరెంటు ఎంత ఉపయోగకరమో అంత ప్రమాదకరం కూడా. దాన్ని వాడే పద్ధతులు ఉన్నట్టే కుండలిని విద్యను సాధించే విధానాలు కూడా అనేక రకాలుగా ఉన్నాయి. వాటిల్లోనే ఇప్పుడు చెప్పిన గాయత్రి మంత్ర sadhana ఒకటి. ఇది కాకుండా ఇంకా అనేక రకాలు కూడా ఉన్నాయి. ఈ అద్భుతమైన విద్యను ఇప్పుడు ఫారినర్స్ కూడా గ్రహించి శోధించి సాధిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, భక్తి సాధనల ద్వారా ఏ దేవతను చక్కగా సమగ్రంగా ఉపాసించినా మనలోని కుండలిని జాగృతమై షట్చక్రాలను చేరుకుంటుంది. ఇది ఆ భక్తుడికి తెలియకపోవచ్చు, కానీ ఏదైనా sadhana చేయడం వలన వచ్చే శక్తి మాత్రం అదే. ఎవరికి తోచిన sadhana వాళ్ళు చేసుకోవచ్చు. అది తీవ్రతరంగా చేసుకోవడం వలన తప్పనిసరిగా కుండలిని జాగృతం అవుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఎవరైతే ఉపనయనం అయి గాయత్రి మంత్రానుష్ఠానం చేస్తూ ఉంటారో వాళ్ళకి తెలియకుండానే దానంతట అదే కుండలిని ప్రేరేపితం అవుతుంది. ఇవి గాయత్రి మాత గురించి, గాయత్రి అనుష్ఠానం గురించి, కుండలిని శక్తి గురించి, అలాగే ప్రత్యవాయ దోషాల గురించి చిన్న వివరణ. మేధావులు దీన్ని ఇంకా విశదంగా విపులీకరించి చెప్తారు. ఇలాంటి అనేక విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి మా వీడియోలను చూస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః.